తెలంగాణలో 2024 పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి ఉంది. కావున ఎలక్షన్ కోడ్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రజలందరూ ఓటింగ్లో పాల్గొనే విధంగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు మేము ఉన్నాము అని సెంట్రల్ బలగాలతో నాగర్ కర్నూల్ పట్టణంలో నాగర్ కర్నూల్ జిల్లా DSP శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ జిల్లా పోలీస్ భారీ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ మార్చ్లో ముఖ్య అతిథిగా నాగర్ కర్నూల్ జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ పాల్గొన్నారు. అలాగే నాగర్ కర్నూల్ additional SP CH Rameshwar, Nagar Kurnool DSP Srinivas, Nagar Kurnool CI కనకయ్యతో పాటు నాగర్ కర్నూల్ సర్కిల్కి చెందిన ఎస్ఐలు, అలాగే కేంద్ర బలగాలు మరియు పోలీస్ సిబ్బంది దాదాపు 200 మంది పాల్గొని ఫ్లాగ్ మార్చిని విజయవంతం చేయడం జరిగింది.
వాళ్ళు బతుకుతుండ్రు.
బతకాలి.
మనం లేక.
అంటే కష్టం చేసుకొని బతకాలి. అంటే ఇప్పుడు నేను
.